డిఎస్సి రాష్ట్ర రథసారథి గౌతమ్ కుమార్ గారు దాదాపు ఆరు వందల ముప్పై మూడు రోజులు అనేక ఉద్యమాల్లో కలిసి పోరాటాలు చేశాం. పోలీసుల నిర్బంధాలు, అక్రమ కేసులు, వైసీపీ నాయకుల బెదిరింపులు, దాడులు అనేకంగా వీటిని ఎదుర్కొని జిల్లా సాధించాం. ఇప్పుడు కాలర్ ఎగరేసుకుంటున్నారు చాలా మంది సంబంధం లేని వాళ్ళు, కేసులు లేనటువంటి వాళ్ళు. మదనపల్లి జిల్లా ఆ పేరు పెట్టాలా, ఈ పేరు పెట్టాలి, కొంచెమైనా సిగ్గు చరం ఉండాలా? ఏ కేసులో వచ్చారు, ఏ ఉద్యమాలో ఉన్నారు? ఒక్క మదనపల్లి పేరు మాత్రమే జిల్లాకు ఉండాలా? ఎవరి పేరు అవసరం లేదు. మదనపల్లికి ఒక చరిత్ర ఉంది. మదనపల్లి తనంతకు తాను అభివృద్ధి చెందినటువంటి ప్రాంతం. ఎవరి పేరు అవసరం లేదు. మదనపల్లి కొత్తగా పరిచయం అవసరం లేదు. మదనపల్లి జిల్లాగానే రూపాంతరం చెందాల్సినటువంటి అవసరం ఉంది. సంబంధం లేని వాళ్ళు ఏదేదో మాట్లాడుతున్నారు. మిత్రులారా, అనేక కేసులు, అనేక నిర్బంధాలు గౌతమ్ గాని, ఆ రాజకీయ జేసీ జేఏసీ గాని, మదనపల్లి జిల్లా సాధన సమితి గాని అనేక పోరాటాల్లో తిని తినక ఉద్యమాలు చేసి అవమానాలు ఎదుర్కొని, దాడులు ఎదుర్కొని జిల్లాను సాధించుకోవడం జరిగింది. ఇది ఎవరి గొప్పతనం కాదు. ఎలక్షన్ లో అధికార పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎన్నికల హామీలు ఇచ్చారు, మినీ మహానాడులో హామీ ఇచ్చారు. ఆ హామీ ప్రకారమే వచ్చింది తప్ప ఎవరి మెహర్బానీతోనో లేదంటే ఎవరి ఒత్తిడితోనో వచ్చినటువంటి జిల్లా కాదు. మదనపల్లి జిల్లా ఉద్యమకారుల పోరాట ఫలితంగానే ఈ జిల్లా రూపాంతరం చెందింది. మదనపల్లి జిల్లా ఉద్యమాల గడ్డ. విద్యార్థి ఉద్యమాల నుంచి, బీటీ కళాశాల నుంచి ఓం రూల్ ఉద్యమాన్ని భారతదేశ స్వాతంత్రం ఇక్కడే రూపకల్పన చేసింది. అట్లాగే రవీంద్రుడు నడియాడినటువంటి వేళ జనగణమన బాన్ ఈ రోజు ఇంగ్లీష్ లో అనువాదం అయినటువంటి ప్రాంతం. ఈ ప్రాంతంలో ఉద్యమాలు ఇంకొకరు ఆ పరిచయం చేయాల్సిన అవసరం లేదు. కాబట్టి పోరాటాలు చేసి జిల్లాను సాధించుకోవడం జరిగింది. ఈ జిల్లా సమగ్ర అభివృద్ధి చెందాలంటే మరిన్ని పోరాటాలు చేసి పరిశ్రమలు రావాలి, నిరుద్యోగ సమస్య తీరాలి, వలసలు నివారించాలి. అనేక అభివృద్ధి కార్యక్రమాలపైన మేమంతా కలిసి ఉద్యమాలు చేసి ప్రజా సమస్యల పరిష్కారం వేదిక ఈ జిల్లా సాధన సమితి ఒకటి రాజకీయ చేసి ముందుకు పోతాదని ఈ అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్ష వర్గానికి ధన్యవాదాలు తెలియజేస్తున్న మిత్రులారా.